నమస్తే, నేను Devi. Welcome to story board. మూడోసారి అధికారం అయితే దక్కింది, కానీ అనుకున్నన్ని సీట్లు రాలేదు. కంచుకోటల్లోనూ షాకులు తగిలాయి. ఎదురు దెబ్బల నుంచి వీలైనంత త్వరగా కోలుకునే వ్యూహంతో కేంద్ర కేబినెట్ రూపుదిద్దుకుంది. డ్యామేజ్ జరిగిన రాష్ట్రాలు, త్వరలో ఎన్నికలున్న రాష్ట్రాలకు పెద్దపీట వేసిన పరిస్థితి కనిపిస్తోంది. మారిన రాజకీయ సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని కేబినెట్ కూర్పుతో తొలి అడుగు నుంచే మోడీ మార్క్ వ్యూహాలు మొదలైన సూచనలు కనిపిస్తున్నాయి. కేంద్ర కేబినెట్ కూర్పు దేశానికి పంపే బలమైన రాజకీయ సంకేతం. ఈ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న మోడీ అవకాశాన్ని సమర్థంగా వినియోగించుకున్నారు. లోక్సభ ఎన్నికల్లో సీట్లు తగ్గిన తరుణంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటే లక్ష్యంతో కేబినెట్ను రూపుదిద్దారు.
కేంద్ర కేబినెట్లో ఎప్పట్లాగే ఉత్తరాది రాష్ట్రాలకు అగ్రపీఠం దక్కింది. యూపీకి 9 పదవులు దక్కాయి. అయితే గతంలో కేబినెట్ పదవులు ఎక్కువగా ఉండగా ఈసారి మెజార్టీ సహాయ మంత్రి పదవులతో సరిపెట్టారు. కీలకమైన యూపీలో సగానికి పైగా సీట్లు కోల్పోవడంపై బీజేపీ అంతర్మథనం చేసుకోవాల్సిన స్థితిలో కేబినెట్లో యూపీకి ప్రాధాన్యత ఇచ్చారు. డ్యామేజ్ కంట్రోల్ కోసం చర్యలు మొదలుపెట్టారు. అక్టోబర్లో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలున్నాయి. దీంతో యూపీ తర్వాత ఈ రెండు రాష్ట్రాలకు కేబినెట్లో ప్రాధాన్యత ఇచ్చారు. ఆ రాష్ట్రాల్లో పట్టు బిగించేలా కేబినెట్ ప్లాన్ చేశారు. బీహార్కు 8, మహారాష్ట్రకు 6 మంత్రి పదవులు దక్కాయి. బీహార్లో కూటమి ప్రదర్శనకు పాస్ మార్కులు పడుతున్నా బీజేపీ ప్రదర్శన మాత్రం నిరాశాజనకంగానే ఉంది. గత ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రంలో ఈసారి ఇంత డ్యామేజ్ జరగడంపై కాషాయ పార్టీ దృష్టి పెట్టింది. త్వరలో ఎన్నికలున్న తరుణంలో బీహార్లో పార్టీ బలోపేతంపై ఫోకస్ పెంచుతోంది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
మిత్రపక్షం జేడీయూ ఉన్నా పూర్వ వైభవం సాధించే దిశగా అడుగులేస్తోంది. అటు మహారాష్ట్రలోనూ ఎన్డీఏకి సీట్లు తగ్గాయి. మహాయుతి కోలుకుంది. దీంతో అక్కడ వ్యూహాలు మార్చుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పటికే ఎన్సీపీ ఇచ్చిన ఆఫర్పై అసంతృప్తి వ్యక్తం చేసి కేబినెట్లో చేరడానికి నిరాకరించగా త్వరలో అవకాశమిస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ఏదేమైనా ఇకపై మహారాజకీయాలు అంత తేలిక కాదని బీజేపీ భావిస్తోంది. అందుకే ఆచితూచి అడుగులేస్తోంది.
గత 3 సంవత్సరాలు డిస్టర్బ్డ్ గవర్నమెంట్ ఉండేది, కొన్ని రోజులు వ్యతిరేక బీజేపీ గవర్నమెంట్ ఉండేది కాబట్టి అది సెటిల్ అవ్వలేదు. ఉత్తరప్రదేశ్కి ఏంటంటే విశేషంగా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది, కొన్ని పనులు చేయలేకపోయారు. ధర పెరుగుదలని, ఉద్యోగాలని, పేపర్ లీక్, పరీక్ష లీక్స్ అన్నీ చూసుకున్నారు కాబట్టి అవన్నీ సరి చేయటానికి ప్రయత్నాలు చేశారు. ఈ క్యాబినెట్లో, క్యాబినెట్ మినిస్టర్స్లో కూడా డ్యామేజ్ కంట్రోల్కి తప్పకుండా ఉత్తరప్రదేశ్ ఫోకస్లోకి వచ్చింది. అలాగే మహారాష్ట్రలో ఫోకస్ వచ్చింది.
72 మందితో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశారు మోడీ. ప్రధానితో సహా మొత్తం 31 మంది కేబినెట్ మంత్రులుగా ప్రమాణం చేశారు. 5 స్వతంత్ర హోదాలో 36 మంది సహాయ మంత్రులుగా నియమితులయ్యారు. 9 మంది కొత్త నేతలకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. 7 మహిళలకు కేబినెట్లో చోటు కల్పించారు.
వీరిలో నిర్మలా సీతారామన్, అన్నపూర్ణాదేవి కేబినెట్ మంత్రులుగా, శోభా కరంద్లాజే, రక్షా ఖడ్సే, సావిత్రి ఠాకూర్, నిముబెన్ బాంబనియా, అనుప్రియ పటేల్ ఇలాంటి వారు సహాయ మంత్రులుగా నియమితులయ్యారు. కేంద్ర మంత్రులుగా ఛాన్స్ దక్కిన వారిలో 8 మంది రాజ్యసభ సభ్యులున్నారు. గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్కు 5 పదవులు దక్కగా హర్యానా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు 3 పదవులు దక్కించుకున్నాయి. అస్సోం, ఒడిశా, జార్ఖండ్, తెలంగాణ, పంజాబ్, బెంగాల్, కేరళకు 2 పదవులిచ్చారు. కొన్ని రాష్ట్రాల్లో బీజేపీ ప్రదర్శన ఆధారంగా పదవులిస్తే మరికొన్ని రాష్ట్రాల్లో మిత్రుల ప్రాధాన్యత దృష్ట్యా పదవులు ఇవ్వాల్సొచ్చింది. ఈసారి కేబినెట్ కూర్పు కోసం మోడీ సంక్లిష్ట కసరత్తు చేయాల్సొచ్చింది. పార్టీకి విధేయత, రాజకీయ సమీకరణాలు, పనితీరు, సమర్థతతో పాటు మిత్రుల కోరికలను పరిగణలోకి తీసుకోవాల్సిన పరిస్థితే. మోడీ 3.0 కేబినెట్లో ఓబీసీ నుంచి 27 మంది, ఎస్ఈబీసీ నుంచి 2, మొత్తం 29 మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. జనరల్ కేటగిరీ నుంచి 28 మంది మంత్రులు, షెడ్యూల్ కులాలు ఎస్సీ నుంచి 10 మంది, షెడ్యూల్ తెగల కేటగిరీ నుంచి 5గురు మోదీ కేబినెట్లో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను 5 ఏళ్ల తర్వాత మరోసారి కేబినెట్లోకి తీసుకున్నారు.
ఒకటే కనబడుతుంది, అదేమిటంటే జేపీ నడ్డా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తిని క్యాబినెట్లో తీసుకున్నారు. అట్లాగే ఆయన తీసుకున్నందువల్ల అనురాగ్ ఠాకూర్ని డ్రాప్ చేశారు. అట్లాగే ఇంకో ఇద్దరు ఎంపీలు ఎవరైతే ఓడిపోయారో రాజీవ్ చంద్రశేఖర్ను, స్మృతి ఇరానీ, వాళ్ళిద్దరినీ క్యాబినెట్లో తీసుకోలేదు. ఇవి తప్పితే ఒకటో రెండో ఏవో కొంతమందిని డ్రాప్ చేశారు.
మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, హర్యానా మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ కూడా మంత్రులుగా ప్రమాణం చేశారు. గత మంత్రివర్గంలో కీలక శాఖ బాధ్యతలు నిర్వర్తించిన రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ, నిర్మలా సీతారామన్, ఎస్ జైశంకర్ తదితరులు మరోసారి మంత్రులుగా బాధ్యతలు చేపట్టారు. రాజ్యసభ సభ్యులుగా ఉండి గత మంత్రివర్గంలో కొనసాగిన పీయూష్ గోయల్, జ్యోతిరాదిత్య సింధియా, ధర్మేంద్ర ప్రధాన్, భూపేంద్ర యాదవ్ ఈసారి లోక్సభ సభ్యులుగా మంత్రివర్గంలో చేరారు. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డికి మరోసారి మంత్రిగా అవకాశం లభించింది. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ను సహాయ మంత్రిగా తీసుకున్నారు. ఏపీ నుంచి ముగ్గురికి మంత్రి పదవులు దక్కాయి. టీడీపీ నుంచి ఇద్దరికి, బీజేపీ నుంచి ఒకరికి బెర్తులొచ్చాయి. రామ్మోహన్ నాయుడికి కేబినెట్ పదవి రాగా పెమ్మసాని, భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు సహాయ మంత్రి పదవులొచ్చాయి. ఈసారి ఎన్నికల ఫలితాలు భిన్నంగా రావడంతో కేబినెట్ కసరత్తు కూడా భిన్నంగా చేయాల్సొచ్చింది. అయితే మిత్రులకు ప్రాధాన్యత ఇచ్చినట్టు కనిపిస్తూనే కీలక శాఖలు మాత్రం బీజేపీ తన దగ్గరే ఉంచుకునే అవకాశముంది. కీలక లక్ష్యాలు నిర్దేశించుకున్న శాఖలు కూడా తమ దగ్గరే ఉండాలి అనేది మోడీ ఆలోచనగా ఉంది. గత 10 ఏళ్లుగా మంత్రులందరికీ వ్యక్తిగత టార్గెట్లిచ్చిన మోడీ పనితీరుపై నెలవారీ సమీక్షలు చేసేవారు. ఈసారి ఆ కసరత్తు కొనసాగిస్తూనే రాజకీయ లక్ష్యాల వాటా పెరిగే అవకాశం కనిపిస్తోంది. రాజకీయంగా ఆశించిన పనితీరు లేకపోతే మంత్రుల్ని మార్చడానికి కూడా వెనుకాడకపోవచ్చనే వాదన వినిపిస్తోంది. ఇందుకు వీలుగా చాలా మంది సీనియర్లను వెయిటింగ్లో పెట్టారనే అభిప్రాయాలున్నాయి.
ఎక్కువ ఎంపీ సీట్లొచ్చిన రాష్ట్రాలకు ప్రాధాన్యత దక్కడం కామన్. కానీ ఎదురు దెబ్బ తగిలిన రాష్ట్రాలకు ఎక్కువ మంది పదవులిచ్చి వీలైనంత వేగంగా కోలుకోవాలనే మోడీ మార్క్ వ్యూహం ఇక్కడ అమలైంది. జరిగిందేదో జరిగిపోయింది. గత జల సేతుబంధనం వదిలేసి భవిష్యత్తుపై దృష్టి పెట్టాలి. పార్లమెంట్ ఎన్నికల్లో జరిగిన నష్టాన్ని అసెంబ్లీ ఎన్నికల్లో పూడ్చుకోవాలి. లేకపోతే ఇండియా కూటమి మరింత బలోపేతమయ్యే ప్రమాదం ఉంది. అప్పుడు ఎన్డీఏ మిత్రులకు కూడా కొత్త ఆలోచనలు రావచ్చు. అందుకే ఇకపై జరిగే ప్రతి ఎన్నిక కీలకమే, ప్రతి రాష్ట్రము ముఖ్యమే. గతంలో మాదిరిగా కొన్ని పోయినా పర్లేదనుకునే సీన్ ఇప్పుడు లేదు. 4 నెలల్లో జరిగే మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్లో పరిస్థితులు అనుకూలంగా లేవనే వాదన ఉంది. అక్కడ పునరుత్తేజం రావాలనేది మోడీ లెక్క. అందుకు తగ్గట్టుగానే మంత్రి పదవుల్లో ప్రాధాన్యత ఇచ్చారు. ఈ విషయాన్ని మంత్రులు కూడా అర్థం చేసుకుని ఫలితాలు సాధించాలని ఆయన కోరుకుంటున్నారు. ప్రభుత్వ లక్ష్యాలు వేరు, రాజకీయ లక్ష్యాలు వేరు. ప్రభుత్వ లక్ష్యాల గురించి ఎప్పటికప్పుడు గుర్తు చేస్తారు. కానీ రాజకీయ లక్ష్యాలను అవగాహన చేసుకుని అందుకు అనుగుణంగా పనిచేసుకుంటూ పోవాలి. ఎక్కడ తేడా వచ్చినా రాష్ట్రాల్లో సీన్ మారిపోతుంది. చేజేతులా ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చినట్టే. ఇప్పుడు ఇండియా కూటమి కూడా బలంగానే ఉంది. కాంగ్రెస్ కూడా పుంజుకుందే. ఛాన్స్ ఇవ్వకూడదని మోడీ మంత్రులకు నిర్దేశించే అవకాశాలున్నాయి. గత 10 ఏళ్లకు భిన్నంగా ఈసారి కేబినెట్లో చర్చలు కూడా రాజకీయ లక్ష్యాలపైనే ఎక్కువ జరుగుతాయని, సీక్రసీని మరింత పాటించాల్సిన పరిస్థితులు ఉన్నాయని అభిప్రాయపడుతున్నారు విశ్లేషకులు.
ఒక్కోసారి అనుకోకుండా అదృష్టం కలిసొస్తుంది అనుకుంటే ఏమో అనుకుంటాం. కేంద్ర కేబినెట్ బెర్తుల్లో హర్యానా విషయంలో ఇదే జరిగింది. మరి ఈ ప్రయోగం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందనేదే ఇప్పుడు ఆసక్తికరం.
త్వరలో ఎన్నికలు జరిగే మహారాష్ట్ర, జార్ఖండ్ లెక్క వేరు, హర్యానా లెక్క వేరేగా ఉంది. మోడీ హర్యానాకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. అక్టోబర్ నెలాఖరులోపు హర్యానాలో ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. దీంతో హర్యానాపై బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. చిన్న రాష్ట్రమైన ఎంపీ సీట్లు తగ్గడం, మిత్రపక్షం జేజేపీతో పొత్తు లేకపోవడంతో త్వరగా పుంజుకోవడానికి ఎక్కువ మంత్రి పదవులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ నిర్ణయం ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో తేలిపోతుంది. వర్కౌట్ అయితే ఒకలా, లేకపోతే మరోలా వ్యూహాలు అమలు కావచ్చు. హర్యానా దేశ రాజధాని ఢిల్లీకి సమీపంలో ఉంటుంది. లోక్సభ ఎన్నికలు ముగిసిన 4 నెలల్లో అక్కడ ఎన్నికలు జరగనున్నాయి. ఇక్కడ ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరోసారి ఇక్కడ గెలవాలని బీజేపీ ఆశలు పెట్టుకుంది. ఒకవేళ హర్యానాలో ఓడిపోతే ఆ ఎఫెక్ట్ కేంద్ర ప్రభుత్వంపై కొంతమేరకు పడే అవకాశం ఉంటుంది. దీంతో హర్యానాలో గెలుపును కమల్నాథులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. హర్యానాలో ఇప్పటికీ ప్రభుత్వం మైనార్టీలో ఉంది. ఆ రాష్ట్రంలో మొత్తం 90 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా మెజారిటీ మార్క్ 46.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై.
చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
బీజేపీకి 41 సీట్లుండగా ఎన్డీఏ భాగస్వామ్య పార్టీ హెచ్ఎల్పీకి 1 సీటు, మరో ఇండిపెండెంట్ ఎన్డీఏలో చేరడంతో బీజేపీ బలం 43కు చేరుకుంది. ప్రస్తుతం 3 ఎమ్మెల్యే స్థానాలు వేకెంట్లో ఉండటంతో అక్కడ ప్రభుత్వ ఏర్పాటుకు 44 మంది ఎమ్మెల్యేల బలం అవసరం. బీజేపీకి 43 మంది మాత్రమే ఉన్నారు. అయినప్పటికీ మరొక 4 నెలలు మాత్రమే ఎన్నికలకు సమయం ఉండడంతో ఇక్కడ ప్రభుత్వం పడిపోయే అవకాశం లేదు. వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం ఎన్డీఏ, ఇండియా కూటమిలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నాయి. మోడీ కేబినెట్లో బీజేపీ నుంచి కేంద్ర మంత్రులుగా 61 మంది ప్రమాణ స్వీకారం చేశారు. అందులో 7 మాజీ ముఖ్యమంత్రులకు కేంద్ర మంత్రులుగా అవకాశం కల్పించారు. వీరిలో రాజ్నాథ్ సింగ్, శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్, శర్బానంద సోనోవాల్, హెచ్డి కుమారస్వామి, జితన్ రామ్ మాంఝీ ఉన్నారు. ఇదిలా ఉంటే మోడీ కేబినెట్లో తిరిగి మంత్రి పదవులు పొందిన వారు 34 మంది ఉండగా వారిలో 19 మందికి కేబినెట్ ర్యాంక్ దక్కింది. మోదీ 2.0 సర్కార్లో భాగమైన 37 మందికి ప్రస్తుతం చోటు దక్కలేదు. ప్రధాని మోదీ సారథ్యంలో కొలువుదీరిన మంత్రివర్గంలో 7 మహిళలకు అవకాశం కల్పించారు. వారిలో ఇద్దరికి కేబినెట్ హోదా లభించింది. గత ప్రభుత్వం కేంద్ర ఆర్థిక మంత్రిగా వ్యవహరించిన నిర్మలా సీతారామన్ సహా బీజేపీ ఎంపీలు శోభా కరంద్లాజే, అన్నపూర్ణాదేవి, రక్షా ఖడ్సే, సావిత్రి ఠాకూర్, నిముబెన్ బాంబనియా, అప్నాదళ్ ఎంపీ అనుప్రియ పటేళ్లకు మంత్రి పదవులు దక్కాయి. వీరిలో నిర్మలా సీతారామన్, అన్నపూర్ణాదేవిలకు కేబినెట్ హోదా పొందగా మిగిలిన వారు సహాయ మంత్రులుగా పదవులు పొందారు. గతంలో మోదీ కేబినెట్లో 10 మంది మహిళా మంత్రులు ఉండగా ఈసారి ఆ సంఖ్య 7కు తగ్గింది. ఈసారి కేబినెట్లో చోటు దక్కించుకున్న మంత్రులంతా ఒకవైపు పాలనా వ్యవహారాలు, మరొకవైపు రాజకీయ వ్యవహారాల్ని జోడు గుర్రాల స్వారీలా చక్కబెట్టాల్సి ఉంటుంది. ఖచ్చితంగా సమర్థత నిరూపించుకోవాలనే సంకేతాలు వెళ్లాయి. ఎక్కడ ఫెయిల్ అయినా నిర్దాక్షిణ్యంగా శిక్ష ఉంటుందని చెబుతున్నారు. కేబినెట్లో ఉన్న మిత్రపక్షాల మంత్రులతో కోఆర్డినేషన్ విషయంలో కూడా బీజేపీ మంత్రులదే కీలక పాత్ర. ఎక్కడ తేడా రాకుండా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తోంది. పరిస్థితి చేయి దాటేలా ఉంటే ఎలాగో సీనియర్ మంత్రులు జోక్యం చేసుకుంటారు. కానీ అసలు అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదని బీజేపీ మంత్రులకు స్పష్టమైన మార్గనిర్దేశం చేసినట్టు కనిపిస్తోంది. గత 10 ఏళ్ల పాలనకు భిన్నంగా మూడో విడత సర్కారుంటుందనేది క్లియర్. అందుకు తగ్గట్టుగానే మంత్రులు మైండ్ సెట్ మార్చుకోవాలని పాతవారికి సంకేతాలు వెళ్లాయి. కొత్తవారు పరిస్థితులకు తగ్గట్టుగా పనిచేసుకుంటూ పోవాలి. సీనియర్లు చెప్పేదాకా ఎదురుచూడకుండా తామే చొరవ చూపాలని అంటున్నారు. అసలు జంబో కేబినెట్ ఏర్పాటుతోనే మోడీ అందర్నీ ఆశ్చర్యపరిచారు. 30 నుంచి 40 మందితో కేబినెట్ కూర్పు ఉంటుందనే అంచనాలు తల్లకిందులు చేస్తూ దాదాపుగా పూర్తి స్థాయి కేబినెట్ కొలువుదీరిందే. కొన్ని ఖాళీలున్నా అవి నామమాత్రమనే అభిప్రాయాలున్నాయి. పదే పదే కేబినెట్ కసరత్తు కోసం సమయం వృధా చేయకూడదని మోడీ భావించినట్టు కనిపిస్తోంది. అందుకే ఒకేసారి మంత్రివర్గాన్ని కూర్చుకుని కార్యరంగంలో దూకాలనే ఉద్దేశంతో ఉన్నారు. లక్ష్యాల సాధనకు అనుగుణంగా వేగంగా పాలన సాగిస్తూనే రాజకీయ వ్యూహాల విషయంలో తప్పటడుగులు పడకుండా కాచుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఇందుకోసం ఈసారి మంత్రులకు కూడా భిన్నమైన బాధ్యతలిచ్చే అవకాశం ఉంది. రాజకీయ లక్ష్యాల విషయంలో పని విభజన ఉండొచ్చని, కార్పొరేట్ స్టైల్లో పనితీరు ఆధారిత ప్రోత్సాహకాలు, పనిష్మెంట్లను ప్రవేశపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ కసరత్తు మున్ముందు ఎలా సాగుతుంది అనేది చూడాల్సి ఉంది. కేంద్ర కేబినెట్ను రాజకీయ వర్గాలు నిశితంగా గమనిస్తున్నాయి. కూర్పు మెజారిటీ అంచనాలకు విరుద్ధంగా ఉంది. అలాగని పూర్తిగా కొత్తగా కూడా కనిపించడం లేదు. మొత్తం మీద మోడీ మార్క్ అయితే స్పష్టంగా కనిపిస్తోంది. గత 10 ఏళ్లలో కూడా ఆశించిన పనితీరు కనబరచని మంత్రుల్ని మోడీ తప్పించారు. ఆరోపణలు వచ్చినా కూడా సహించలేదు. ఇప్పుడు మరింత కఠినంగా వ్యవహరించవచ్చని, అదే సమయంలో మధ్య మార్గంగా సలహాలు సూచనలు చేయొచ్చని కూడా అంటున్నారు. కేబినెట్లో చోటిచ్చిన ప్రతి ఒక్కరిపైన కొన్ని అంచనాలున్నాయి. అవి ఎంతవరకు నిలబెట్టుకుంటారనే అంశమే వారి భవిష్యత్తు కీలకం. ఏదేమైనా గత 2 విడతల్లో మంత్రులుగా పనిచేసిన వారితో పోలిస్తే ఈసారి మంత్రులకు కఠినమైన టాస్క్లుంటాయనేది స్పష్టమైపోయింది. అందుకు అనుగుణంగానే మంత్రుల ఎంపిక జరిగిందని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ఈసారి బీజేపీ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవారికి, విధేయులకు, సంస్థాగతంగా పనిచేసిన వారికి సముచిత ప్రాధాన్యం దక్కింది. కష్టకాలంలో పార్టీని నమ్ముకున్న వాళ్లకి పదవులిస్తేనే క్యాడర్లో కొత్త ఉత్సాహం వస్తుందనే వ్యూహరచన చేయడం జరిగింది. బండి సంజయ్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ లాంటి నేతలకు ఆ ఉద్దేశంతోనే పదవులిచ్చారనే వాదన గట్టిగా వినిపిస్తోంది. కేబినెట్ ఏర్పాటుకు ముందు బీజేపీలో అంతర్గతంగా విస్తృత సంప్రదింపులు జరిగాయి. ఆర్ఎస్ఎస్ ప్రతినిధుల అభిప్రాయాలకు కూడా పెద్దపీట వేశారు. ఆ తర్వాత మిత్రపక్షాలతోనే చర్చలు జరిపారు. ఇలా అందరి అభిప్రాయాల కలబోతగా కేబినెట్ ఏర్పడింది. బీజేపీ మంత్రులకు మాత్రం స్పెషల్ టాస్క్లు, పార్టీ ఉద్దేశాల గురించి పూర్తి అవగాహన కలిగించారు. ఎక్కడా లైన్ మిస్ కావద్దని, టార్గెట్ రీచ్ కావాల్సిందేననే సంకేతాలిచ్చారు. ఆయా రాష్ట్రాల్లో బీజేపీ స్థితిగతులు, భవిష్యత్తు వ్యూహాలకు అనుగుణంగా పదవులను కట్టబెట్టారు.
కేంద్ర కేబినెట్ కూర్పులో సోషల్ ఇంజనీరింగ్ ను పరిగణలోకి తీసుకున్నారు. దక్షిణాది విషయంలోనూ వ్యూహాత్మకంగా వ్యవహరించారు. 1కి 4 సార్లు చర్చించాకే పేర్లు ఫైనల్ చేశారు.
ఈసారి మ్యాజిక్ ఫిగర్ దూరంలోనే బీజేపీ నిలిచిపోవడంతో ఎన్డీఏ మిత్రపక్షాల మద్దతుతో తొలిసారి సంకీర్ణ సర్కార్ ఏర్పాటైంది. కేంద్ర కేబినెట్లో మోడీతో సహా మొత్తం 72 మంది మంత్రులుంటే బీజేపీ నుంచి 61 మంది మంత్రులయ్యారు. టీడీపీ, జేడీయూ, ఆర్ఎల్డీ నుంచి ఇద్దరికి చొప్పున అవకాశం దక్కింది. జేడీఎస్, శివసేన, అప్నాదళ్, హెచ్ఏఎం, ఆర్పీఐ పార్టీలకు ఒక్కోటి చొప్పున మొత్తం 5 మంత్రి పదవులు దక్కాయి. తాజా ఎన్నికల్లో ఓడిపోయిన వారిని కేబినెట్లోకి తీసుకున్నారు మోడీ. పార్లమెంటు సభ్యత్వం లేకపోయినప్పటికీ ఇద్దరికీ అమాత్య పదవి దక్కింది. వీరిలో పంజాబ్కు చెందిన రవనీత్ సింగ్ బిట్టు, కేరళకు చెందిన జార్జ్ కురియన్ ఉన్నారు. వీరిద్దరూ కేంద్ర సహాయ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్నికల ముందు బీజేపీలో చేరిన రవనీత్ సింగ్ బిట్టు పంజాబ్లో లూధియానా నుంచి పోటీ చేసి ఓటమి చవిచూశారు. పంజాబ్ వేర్పాటువాదాన్ని వ్యతిరేకించిన బియాంత్ సీఎంగా ఉన్న సమయంలోనే హత్యకు గురయ్యారు. ఆ కుటుంబ వారసుడే రవనీత్ సింగ్. అటు క్రైస్తవ వర్గానికి చేరువ అయ్యేందుకు వ్యూహాత్మకంగా కేరళకు చెందిన జార్జ్ కురియన్ను కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకున్నారు. కేబినెట్లో ఓబీసీలకు పెద్దపీట వేశారు. యూపీలో కాంగ్రెస్, ఎస్పీ సోషల్ ఇంజనీరింగ్ కారణంగానే బీజేపీ నష్టపోయిందనే వాదన వచ్చింది. దీంతో ఈసారి పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడ్డారు. యూపీలో కోల్పోయిన వర్గాల మద్దతు పొందడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు.
యూపీలో సామాజిక వర్గ వ్యూహాలపై అర్జెంటుగా రివ్యూ చేయాల్సిందేనని లోక్సభ ఎన్నికలు తేల్చేశాయి. దీంతో ఆ పని కేబినెట్ కూర్పుతోనే మొదలుపెట్టారు మోడీ. ఈసారి ఎన్నికల్లో టార్గెట్ దక్షిణాది అంటూ రంగంలోకి దిగిన బీజేపీ తమిళనాడు, కేరళపై ఆశలు పెట్టుకుంది. తమిళనాడులో మోడీ విస్తృతంగా ప్రచారం చేసినా ఫలితం దక్కలేదు. ఓట్లు పెరిగినా కాషాయ పార్టీ ఖాతా మాత్రం తెరవలేకపోయింది. కేరళలో బోణి కొట్టడం మాత్రమే కమలదళానికి ఊరట. ఆ రెండు రాష్ట్రాల్లో భవిష్యత్తులో బలపడే లక్ష్యంతో కేబినెట్కు రూపునిచ్చారు. తమిళనాడు నుంచి ఎల్ మురుగన్కు కేంద్ర మంత్రిగా అవకాశమిచ్చారు. కేరళలో గెలిచిన ఏకైక బీజేపీ ఎంపీ సురేష్ గోపితో పాటు క్రైస్తవుల్ని ఆకట్టుకోవడానికి కురియన్కు మంత్రి పదవి ఇచ్చారు. మంత్రివర్గం కొలువుతీరింది. ఇక మంత్రుల పనితీరుపై డేగ కళ్లతో పర్యవేక్షణ ఉంటుంది. ఈసారి కేవలం మోడీనే కాదు, పార్టీ పరంగా, సంఘ్ పరంగా కూడా పరిశీలన ఉంటుందనే అభిప్రాయాలున్నాయి. గతంలో మోడీ మాటకే ఎక్కువ ప్రాధాన్యత దక్కినా ఈసారి మారిన సమీకరణాలతో ఆర్ఎస్ఎస్ మాట కొట్టిపారేసే పరిస్థితి లేదు. ఇప్పటికే కొన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో ఆర్ఎస్ఎస్ క్యాడర్ ఎన్నికల్లో అంత ఉత్సాహంగా పనిచేయలేదనే ఫీడ్బ్యాక్ వచ్చింది. ఆ పరిస్థితిని కూడా చక్కదిద్దాలనే ఉద్దేశంతో ఉన్నారు మోడీ. అందుకే ఎవరికీ ఛాన్స్ ఇవ్వకుండా, ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా చూడాలనే వ్యూహరచన చేస్తున్నారు. గత రెండు విడతల్లో కేబినెట్ కూర్పు గురించి ఇంత విస్తృత చర్చ జరగలేదు. కానీ తొలిసారి సిసలైన సంకీర్ణం నడిపించబోతున్న నరేంద్ర మోడీ ఎవర్ని మంత్రులుగా తీసుకుంటారనే ఆసక్తి సర్వత్రా కనిపించింది. చివరకు కేబినెట్ ప్రమాణ స్వీకారం పూర్తయినా ఎడతెగని చర్చలు కొనసాగుతున్నాయి. అటు మంత్రులపైన ఒత్తిడి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేవలం శాఖల మీద పట్టు సాధిస్తే సరిపోదు, ఆయా రాష్ట్రాల రాజకీయాల మీద పట్టు పెంచుకోవాలి. లేకపోతే ఇబ్బందులు తప్పవు. తమ పని తాము చేసుకుంటామంటే కుదరదు. పార్టీ పని కూడా సమాంతరంగా చేయాలి. ఈ విషయంలో రాజీ లేదనే సంకేతాలున్నాయి. మరి మంత్రుల భవిష్యత్తు పనితీరు ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరం. మోడీ కేబినెట్లో సీనియర్లు ఉన్నారు, జూనియర్లు కూడా ఉన్నారు. కొందరు సీనియర్లకు సంకీర్ణ సర్కార్ కొత్త కాదు. మరికొందరు సీనియర్లకు కేంద్ర మంత్రులుగా రాష్ట్రాల్లో పార్టీని బలోపేతం చేసిన చరిత్ర ఉంది. కొత్తవారు మాత్రం కొత్తగా పని మొదలు పెట్టాలి. కొత్తవారిలోనూ ఇప్పటికే రాజకీయంగా బలమైన నేతలు కొందరున్నారు. కొందరికి అనూహ్యంగా పదవులొచ్చాయి. అనుకోకుండా మంత్రులైన వారిపై పెద్ద బాధ్యత ఉంది. ఈసారి మంత్రులకు మోడీతో పాటు అమిత్ షా కూడా ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేసే అవకాశాలున్నాయి. రాష్ట్రాల వారీగా వ్యూహరచన, వ్యూహాల సమీక్ష, వ్యూహాల మార్పు గురించి ఎప్పటికప్పుడు మంత్రులకు అప్డేట్ చేసే ఛాన్స్ ఉంది. అటు మంత్రులు కూడా తమ రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండాల్సిందే. ఎక్కడ అవకాశం వచ్చినా అక్కడ పార్టీని బలోపేతం చేయాలి. అందుకోసం అవసరమైతే సొంత వ్యూహాలు అమలు చేయాలి. పార్టీ ఎలాగో సహకరిస్తుంది. ఇలా మంత్రులకు విభిన్నకరమైన కసరత్తు చేయాల్సిన అవసరమైతే కనిపిస్తోంది. మరి మంత్రులు తమ లక్ష్య సాధనకు ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తారు అనేది చూడాల్సి ఉంది. పార్టీ బలంగా ఉన్న చోట మంత్రులు కాస్త పనిచేస్తే సరిపోతుంది. కానీ బలహీనపడ్డ చోట మాత్రం ఖచ్చితంగా సవాలే. ఈ రెండు పరిస్థితులు సాధారణమే. కానీ గతంలో బలంగా ఉండి ఇప్పుడు కొత్తగా బలహీనపడ్డ రాష్ట్రాల్లో ఎలా పనిచేయాలన్నది పెద్ద టాస్క్. ముఖ్యంగా యూపీ, రాజస్థాన్, బీహార్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంటుంది.
మిత్రపక్షాలున్న చోట వారితోనూ సమర్థంగా కోఆర్డినేట్ చేసుకోవాలి. ఈసారి గెలుపోటములకు మంత్రులు కూడా బాధ్యత తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. అందుకే ఆషామాషీగా తీసుకుంటే కుదరదని చెబుతున్నారు.